కుటుంబంలో సంస్కారం అందించాల్సిన బాధ్యత ఎవరిపైన ఉన్నది? తల్లి ఒడి, తల్లి కన్న తల్లి, సాక్షాత్తు అమ్మవారి స్వరూపం స్త్రీ. అందుకే మన యొక్క ఉపనిషత్తుల్లో కూడా చెప్పారు, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. తల్లిని, తండ్రిని, గురువును, అతిథి. సమాజంలో పరిస్థితులు మారిపోతున్నాయి మెల్లమెల్లగా. ఒకప్పుడు చుట్టాలు ఇంటికి వచ్చిండ్రు అనుకోండి, ఇవన్నీ మన ఇళ్లలో జరిగినవే. చుట్టాలు మన ఇంటికి వస్తే వాళ్ళు ఎవరైనా మళ్ళా తిరిగి ఊరికి పోతామంటే ఏం చేస్తుండ్రు? ఇంట్లో అడ్డంబడి బ్యాగులు దాపెడుతుండ్రి, వాళ్ళ చెప్పులు దాపెడుతుండ్రి. లేదు లేదు ఇంకా 2 రోజులు ఉండాల్సిందే, పోయేది లేదని అడ్డం పొరలాడుతుండ్రి కదా ఎవరైనా వచ్చిన చుట్టాలు పోతామంటే. ఇప్పుడు ఏం చేస్తున్నారు? వాళ్ళు బ్యాగ్ మర్చి ఆడన మూలకు పెడితే కూడా తీసుకొచ్చి ముందర పెడుతున్నారు వాళ్ళ గ్యాసం చేయనీకి. ఇంకా నడువునైనా చాలు, ఛాన్స్ అయిపోతుంది మా ఇంట్లో, ఇంకా నీ ప్రయాణం కొనసాగించాను. ఇది కుటుంబాల్లో జరుగుతున్నటువంటి విషయాలు ఇవి. అంటే ఇవన్నీ మార్పులు ఎందుకొరకు వచ్చినాయి? ఒకప్పుడు మనము గ్రామాల్లో నుంచి తీసుకోపోతే పాలు తాగాల పట్టణాల్లో ఉన్నటువంటి వాళ్ళు. ఇప్పుడు మేము నారాయణపేటలో ఉన్నాం, మా సొంటోళ్ళు పాలు కండ్లతోన చూడాలంటే ఎవరి భిక్ష? గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు తీసుకొస్తే పాలు పోస్తే కానీ పాలు గతి లేదు పట్టణాలకు. గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు పెరుగు పుట్టలు మోసుకొచ్చి పెరిగేస్తే కానీ పట్టణాల్లో ఉన్న వాళ్ళకు పెరుగు గతి లేదు. గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు వెన్న తీసుకొచ్చి ఇంటింటికి పట్టణాలకు వచ్చి వాళ్ళ ఎదురుగానే ఆ వెన్న మీగడ కాల్చి నెయ్యి చేసిస్తే కానీ నెయ్యి గతి లేదు. కానీ ఈరోజు దౌర్భాగ్య స్థితి ఏడికొచ్చింది?
ఊర్లో ఉన్నోళ్ళు కూడా పట్టణాలకు పోయి పాల ప్యాకెట్లు కొనుక్కోరావాలా, ఊర్లో ఉన్నోళ్ళు కూడా పట్టణాలకు పోయి పెరుగు ప్యాకెట్లు కొనుక్కోరావాలా, ఊర్లో ఉన్నోళ్ళు కూడా శివునికి అభిషేకం చేయాలంటే నెయ్యి దుకాణంలో పోయి ప్యాకెట్ కొనుక్కోరావాలా. అంటే ఎక్కడి నుంచి ఒకప్పుడు ప్రపంచానికి వెళుతుండేనో ఆ గ్రామాలు నేడు అక్కడి నుంచి కొనుక్కొని తీసుకొచ్చి వాడుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఒకటే ఒక కారణం దానికి. ఎందుకొరకు అంటే సకల దేవతల నివాసమైనటువంటి గోవును మనం మర్చిపోయినాం కాబట్టి. ఇదే మన ఊర్లో ఒక 20 ఏండ్ల కింద, 30 ఏండ్ల కింద, 40 ఏండ్ల కింద ఇంటింటికి పాడి పశువులు కనిపించేవి, అవునా? ఇప్పుడు పెద్ద పెద్ద రైతుల ఇండ్ల ముందర కూడా ఆవులు ఎద్దులు కనిపించే పరిస్థితి లేదు. ఒకప్పుడు మనం కళ్ళు తెరిస్తే మనము గోమాత దర్శనం చేసుకునేటటువంటి వాళ్ళం. అంటే లేచినా, నిలబడినా, పడుకున్నా మన జీవనం మొత్తము కూడా గోమాతతో ముడిపడి ఉండే. ఈరోజు మన గ్రామాల్లో ఆ గోవు కనిపించేటటువంటి అవకాశం కరువైపోయింది. మనం గోవును మర్చిపోయినాం కాబట్టి మనము తినాల్సినటువంటివి ఒకరికి వేసినటువంటి వాళ్ళము మనం కొనుక్కొచ్చి తినేటటువంటి పరిస్థితి మనకు వచ్చింది. కాబట్టి అందరితో ప్రార్థన ఏమిటి అంటే మన గ్రామంలో మళ్ళీ పాడి పశువు సంపద వృద్ధి చెందాలి. ఇది మనం అందరం కూడా శివాలయంలో ఆ శివుని సాక్షిగా సంకల్పం తీసుకోవాలి. మనం అందరం కూడా ఇంటికి కనీసం ఒక్క ఆవునైనా మనము పోషించాలి. కనీసం ఒక్క ఆవైనా మన ఇళ్ళ ముందర ఉండాలి. లేదు కుదరకపోతే ఇలాంటి పెద్దలను పట్టుకొని ఇంకా గ్రామ పెద్దలు సాక్షాత్తు శివస్వరూపులైనటువంటి దీక్షాదారులు ఉన్నారు. నా ఒక సంకల్పం, ఒక కోరిక, ఇంటింటికి కాకపోయినా కనీసం మన ఊర్లో ఒక స్థలం చూసుకొని ఒక చిన్న గోశాలను ఏర్పాటు చేసుకొని కనీసం ఆ గోశాలలో ఒక 10 20 ఆవులను మనం పోషించి మన ఇంట్లో పండుగలున్నా పూజలున్నా ఆ గోవులను దర్శించుకొని ఆ గోవులకు ఇంత నైవేద్యం పెట్టేటటువంటి అవకాశాన్ని, వాతావరణాన్ని మనం కల్పించుకోవాలి, సృష్టించుకోవాలని చెప్పి మీ అందరితో నేను కోరుతున్నా. ఇవ్వకపోయినా అందరం కలిసి ఊర్లో ఒక గోశాల ఉండే మాదిరిగా చేస్తే ఆ ఒక్క గోశాల మీ గ్రామంలో ఎన్ని కడపలు ఉన్నాయో అన్ని కడపలను ఆ ఒక్క గోవు కాపాడుతుంది. ఈ విశ్వాసం మీరు అందరూ కూడా పెట్టి తీరుకోండి. తప్పకుండా పాడి పంటలు సమృద్ధిగా పండుతాయి. ఆరుగాలం కష్టపడ్డ రైతు యొక్క పంట ఎక్కడికి పోదు, సమృద్ధిగా పంటలు పండుతాయి. గోమాత యొక్క ఆశీర్వాదం మనకు అవసరం. కాబట్టి గోవును రక్షించుకోవాలా, తర్వాత గుడిని రక్షించుకోవాలా. ఈ గుడి గ్రామానికి గ్రామానికి ఆయువు పట్టు లాంటిది. అంటే శ్వాస లేకపోతే ఈ శరీరం ఎట్లా పడిపోతుందో, గ్రామంలో గుడి లేకపోతే కూడా గ్రామం అలానే పడిపోతుంది. కాబట్టి అత్యంత ముఖ్యమైనటువంటిది దేవస్థానం. మనకు ఈ దేవస్థానము పవర్ సెంటర్ మాదిరిగా అందరికీ కూడా శక్తిని ప్రసారం చేసేటటువంటి గొప్ప కేంద్రము మన దేవస్థానం. కాబట్టి భోళాశంకరుడు ఇంత శంబడి నీళ్లు పోస్తే ఖుషి అవుతాడంట ఈశ్వరుడు కదా. విష్ణు అలంకార ప్రియ, శివ అభిషేక ప్రియ అని శాస్త్రం చెప్పింది మనకు. ఆయనకి ఏం కావాలా? వజ్రాలు, వైడూర్యాలు, మణులు, మాణిక్యాలు ఏం అవసరం లే. స్వచ్ఛమైన మనసుతో ఇంత చెంబెడు నీళ్లు తీసుకొచ్చి ఆయన నెత్తి మీద పోస్తే చాలు, ఆయన మన కుటుంబం మొత్తానికి ఆశీర్వాదాలు అందిస్తాడట. అటువంటి భోళాశంకరుని ఈ రోజు మనం ప్రతిష్టాపన చేసుకున్నాం. ప్రతిష్టాపన రోజు ఒకటే కాదు, మనకు ఉండాల్సిన ఉత్సాహము ఎప్పటికీ అదే ఉత్సాహం ఉండాలి. కొన్ని గ్రామాల్లో చూస్తాం, గుళ్ళు వైభవంగా ప్రతిష్టలు చేస్తారు. ఆ తర్వాత పోయి చూస్తే ఆ గుడిలో కసు ఊడ్చేటోళ్ళు కూడా లేకుంటారు, ఆ గుడిలో దేవుని కాడ దీపం పెట్టేవాళ్ళు లేకుంటారు. కాబట్టి దీపం లేనటువంటి ఇల్లు శ్మశానము అని శాస్త్రం చెప్పింది. అట్లాగే దీపం లేనటువంటి దేవస్థానము ఊరికి అయిష్టం. కాబట్టి ఎట్టి పరిస్థితిలో రోజుకు ఇంతమంది ఉన్నాం, రోజుకు ఒక్కరు వచ్చి దీపారాధన చేస్తే కూడా 365 రోజులు 365 మంది రోజుకు ఒక్కరు. ఈరోజు మనం దీపారాధన చేస్తే మళ్ళీ ఏడాది వరకు దీపం పెట్టాలన్నా మనకు అవకాశం దొరకదు, అంతమంది ఉన్నాం ఊర్లో మనం, అవునా? కాబట్టి అనునిత్యము దేవస్థానంలో ఖచ్చితంగా దీపారాధన జరగాల. సోమవారం సోమవారం అయిన భజన జరిగేటట్టు చూసుకోండి. లేదా కనీసం అమావాస్యకు పౌర్ణమికైన భజన జరగాల. ఏ పండుగ జరిగినా పండుగ పూట అన్నదానం జరగాల. అన్న సంతర్పణ, ఎంత అన్నదానం జరిగితే ఆ గ్రామం యొక్క ఆయుష్ అంతగా వృద్ధి చెందుతుంది. కాబట్టి మనం ఒక్కరే తినడం కాదు, బడుగు బలహీనులను అందరినీ కూడా చేర్చి మనతో పాటు వాళ్ళను కూడా కలుపుకొని ఆ భగవత్ ప్రసాదాన్ని వారికి పంచినప్పుడే మన సంపద పెరుగుతుంది. అన్నదానం చేసినట్టు మన సంపద పెరుగుతుంది, అన్నదానం చేసినట్టు మన గ్రామం యొక్క ఆయుష్ పెరుగుతుంది, అన్నదానం చేసినట్టు మన పంటలు సమృద్ధిగా పండుతాయి, అన్నదానం జరిగినట్టు రైతుల కుటుంబాల్లో సంతోషాలు సుఖాలు వర్ధిల్లుతాయి. అన్నదానానికి అంత గొప్ప మహిమ ఉన్నది. పితృదేవతలు కూడా శాంతిస్తారు అన్నదానం చేస్తే. కాబట్టి కనీసం పండుగలు అటువంటి విశేష పర్వదినాలు ఉన్నప్పుడు అన్నదానాలు అన్ని జరుపుకొని, భజన కార్యక్రమాలు జరుపుకొని, నిత్య దీపారాధన చేస్తూ ప్రతి సోమవారం కూడా స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలను నిర్వహణ చేసుకుంటూ అందరూ కూడా సుఖంగా, సౌఖ్యంగా, సంతోషంగా వర్ధిల్లాలి అని చెప్పి మీ అందరి కుటుంబాల్లో కూడా సంతోషము వెల్లివిరియాలి అని చెప్పి ఆ స్వామివారు మీకు అందరికీ కూడా ఈ గ్రామం మొత్తానికి ప్రతి గడపకు ప్రతి వ్యక్తికి అలా అనుగ్రహాన్ని, ఆశీర్వచనాన్ని ఆ యొక్క కాశీ విశ్వేశ్వరుడు అందించాలి అని చెప్పి ఆ స్వామి పాదాల చెంత అనంత కోటి ప్రణామాలను సమర్పణ చేసుకుంటూ హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. శ్రీమాత్రే నమః.